సో ఈరోజు చాలా అయిపోయింది అనమాట. ఓందో కాదు మీ ఇమ్రాన్ది, మీ ఇమ్రాన్ ఉన్నదన్నమాట. తిన్న తర్వాత
సార్ అంటుంది సార్ ఇంకా.
ఏమైంది?
రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.
ఏంద్రా?
జరుగు జరుగురా బాయ్.
పని ఆమె కూడా మన దగ్గరికి వచ్చింది.
జరగన్నా. నేను కూడా వెళ్ళిపోతా, నేను కూడా వస్తా.
అరే ఇటురా, అరే ఇటు. అరే
అర్థమైందా?
మా కాడికి వస్తే అందరు మారిపోతారు.
ఎంత తీసుకున్నావురా?
మా వద్దు, మా
అరే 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 తిన్నావా నువ్వు? తిన్నే. ఆగురా అబ్బాయి, ఇగో అర్థమైందా? ఇది నా గుణం.
రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.
ఏంది ఏంది ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
గల్లొద్లు.
చింపేస్తా బట్టలు. అర్థమైందా?
నువ్వు ఎంత చేసినా
అరే నువ్వు ఎంత అరే అసలు, అరే,
అరే
ఎందుకు కొడుతున్నారా భయ్? ఎందుకు కొడుతున్నారు?
Welcome back to Pareshan boys 1. So ఈరోజు చాలా అయిపోయింది అనమాట. ఓందో కాదు మీ ఇమ్రాన్ది, మీ ఇమ్రాన్ ఉన్నదన్నమాట. ఉన్నా. చాలా కొట్టేసింది మొన్న బండి లేపినా అని చెప్పి, కేవలం బండి లేపినా అని చెప్పి కొట్టేస్తే నెక్స్ట్ గేట పెట్లుంటది మనతో. ఖాళీ పీలి ఇమ్రాన్ బాయ్
కొడకా నీ చెత్త కొడకా.
డేంజర్ డేంజర్ డోజా చేసేస్తా అనమాట. పట్టురా ఛత్రి పట్టురా, ఈడ పెట్టురా. ఏయ్ ఏమంటారా వచ్చినాక ఇమ్రాన్ ఏమంటావు?
అరే ఇమ్రాన్ ఏమైందిరా, నువ్వు కొడతావు మా అన్న?
పురాణ్ అనుకో ఇట్లా ఉండాలా ఖాళీ.
మాతోటి పెట్టుకుంటే గిప్ప గిప్ప గుర్తుడేరా. వద్దురా వద్దురా మమ్మల్ని గెలకొద్దురా.
వద్దు మెడొత్తు మెడొత్తు మెడొత్తు. చూసుకున్నట్టయితే వెనకాలైతే మా పనామ అనమాట. సో అరే తీసుకోరా బే, నువ్వు నాకు నచ్చినవరా బే, తీసుకో ఇగో, తీసుకో వెళ్ళిపో, తర్వాత ఇస్తాం మళ్ళా పోయేటప్పుడు.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
గానికి ఫోన్ చేయి, ఇమ్రాన్ గానికి ఫోన్ చేయి. సార్ డేంజర్ డేంజర్ ఉంటుంది. నువ్వు సోనా మొత్తు, నువ్వు పని మంచి పని లేకుండా నన్ను
పని మనిషి అంటే వేయవా?
అనవసరంగా మెయింటైన్ చేస్తాను నిన్ను. స్టూపిడ్స్.
వద్దురా బాయ్ మంచిగా వద్దు వద్దు.
ఇది పుష్ప గాడి రూల్.
హలో హలో ఏడునో బే. ఏమైందిరా? ఏయ్ మొన్న చాలా మాట్లాడిచ్చినావు. అరే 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 గుండు, అరే బట్ట, అరే బట్ట తలకాయ తమ్ముడు.
ఏదో లొల్లి చేసేదాకా మేము గమ్మునుండము.
ఏం చేస్తావు? తమాషా కాదురా, మీ పెద్దమ్మ ఇంటికాడికి రా, ఈరోజు చూస్తే భయపడిపోతావు. అర్థమైందా? రియల్ ఎస్టేట్ లో పోయినా నేను, అర్థమైందా?
ఒకప్పుడు మనం ఏమిటి అని తెలియదు, రేంజ్ మారిపోయింది ఇప్పుడు. ఇప్పుడు మామూలు వ్యక్తి కాదు.
అది చేసింది భయపడ సార్, వాడు ఫోన్ చూస్తే భయపడతారా? వత్తురా అబ్బాయి.
అంతా చిల్లురా, లైఫ్ అంతా చిల్లురా.
ఏమైందిరా? వద్దురా అబ్బాయి, వద్దురా అబ్బాయి, నువ్వు గమ్మునుండు. అరే వద్దురా అబ్బాయి నువ్వు, అరే నువ్వు గమ్ము, అరే వద్దురా తమ్ముడు.
నో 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 వద్దురా, కంట్రోల్.
తిన్న తర్వాత
సార్. ఇంకా
ఏమైంది?
ఏమైందన్నా?
ఓని ఓని, అరే అరే పోనీ. ఏమైంది? అరే అరే ఓని రా అబ్బాయి, అరే ఓని.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.
మొన్న కొట్టినావు. అరే అరే వద్దురా అబ్బాయి, అరే అసలు అంటే చెయ్యను అరే వద్దురా వద్దురా అబ్బాయి, అరే
అన్నతో పెట్టుకోకు నువ్వు, తట్టుకోలేవు.
అరే వద్దురా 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 అబ్బాయి, అరే వద్దురా అబ్బాయి. మొన్న అన్నాడు ఇట్రా, మొన్న మొన్న తమ్ముడు. ఏమైంది? ఏమైందిరా?
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
10 ఎకరాల ల్యాండ్ కబ్జా చేశారు అబ్బాయి. నువ్వు నాకు ఫోన్ చేయకురా అబ్బాయి, వాడిని చిన్న చిన్న వాటికి వస్తున్నావు. వాడు పచ్చాడు వచ్చిండు, నేను బాగా కొట్టాలి, బాగా కొట్టేస్తా, నీ దగ్గరికి వస్తున్నావు.
బాగానే ఎక్స్ట్రా.
మళ్ళీ ఫోన్ చేయకూరు నాకు.
గల్లీ కాడ.
నీదేమైందిరా? ఏమైంది? ఏమైంది?
నువ్వు చెప్పనికి అన్న వచ్చిండు, అన్నతోటి మాట్లాడు.
ఓన్కన్నా ఓన్కన్నా రా నువ్వు.
ఏమైతే
నువ్వు 2 నిమిషాలు ఆవు, నేను మాట్లాడతా.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు. ఎందుకు
నాతో పోరంతో మాట్లాడేం గెలుస్తావు? నాతో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడు. వద్దురా అబ్బాయి, వద్దురా అబ్బాయి.
ఎందుకురా నీకు?
వద్దు, చాలా మాట్లాడు.
ఎందుకురా?
వద్దురా అబ్బాయి.
అంత పెద్ద రియల్ ఎస్టేట్ పర్సన్ మాట్లాడుతున్నా.
నువ్వు ఫస్ట్ పందాన్ని
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వీడు తింటుడు గాయస్ నాకు. వీడియో పెట్టేసి
తిడతాడు.
రేపు ఇంత కూడా తిట్టిస్తున్నావు ఇదిరా.
అరే మావాడా, నా తమ్ముడాడు, ఊకోడాడు, బాగా కొట్టేస్తాను.
ఏడుంటావురా నువ్వు?
అరే అరే నువ్వు ఛత్రి మంచిగా పట్టుకో. ఎంతసేపు అయింది పట్టుకొని?
అరే ఏయ్ జరా ఈడ పట్టు ఛత్రి.
తీసుకో.
ఛత్రి ఈడ పట్టు, పైసలు నేను ఇస్తా. అరే
నీకు కొట్టాలి, నీకు కొట్టాలి.
అరే అరే
ఏంటి మమ్మీ ఎవడీడు?
చాలా అరే నాకు ఇరిటేషన్.
నాకు అర్థమైపోయింది వీడియో బాగా నాతో తిడుతుంది.
అరే పానీ రా బే, పానీ. అరే అరే
పాన్ పాన్ పానా ఇగో.
ఇట్రా, ఏయ్. పాన్ పెట్టు నోట్ల, నోట్ల పాన్ పెట్టు.
అరే
అరే నా కోసం, అరే నా మాట వింటావా? నా మాట వింటావా? గమనం కాముషున్ 2 నిమిషాలు.
అయ్యా
పెట్టురా.
పెట్టు అన్నా.
పాన్ పెట్టురా బే నువ్వు నోట్ల. ఇగో
దృశ్యం నీకు ఆయన చెప్తుండు పెట్టు అని.
పెట్టు అన్నప్పుడు పెట్టాలా? నా పనామే.
లాస్ట్ కి నాకు తెలుసు మీలాంటి వాళ్ళు పనామెకే చేసుకుంటారు పెళ్లి.
వేసేసాడు.
ఏడి మీ గుండాడేడి? ఆడేడి మీ గుండోడాడు? ఆ పొట్టోడు ఏది? ఏది పిలువు.
వా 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 శర్మ.
అరే ఏమ్రా తమాషా చేస్తున్నావు?
నీదేమేంద్రా సలే?
చేసి పంచిస్తే ఆగమైపోతావురా వెళ్ళి.
ఏంద్రా?
జరుగు జరుగురా బాయ్. అందులో ఇప్పుడే తింటున్నా పాన్.
ఆ గుండుగాడేడు, ఆ గుండుగాడు
వస్తుర్రా. అరే ఏ నువ్వు తగ్గొద్దాని ముంగడా.
గుట్టేస్తా ఇప్పుడు. ఏడాకైతే ఆడాక
భయపడుతుండ్రా,
భయపడి బండెక్కు.
భయపడి ఏ భయపడుతుండ్రా.
పోయిండు.
నువ్వు ఇంటికి రావా?
ఏ ఆడోని
రాడు. అవును పెడతాడు మళ్ళీ.
పెట్టుకో, అరే నువ్వు వీడియో అయిపోయినా ఆడనే ఆగుతా, ఆడనే ఆగుతా.
పని చేసి
పెట్రోల్ పెట్రోల్ ఏయ్ పెట్రోల్ పైసలు ఉన్నాయా?
ఏ ఇచ్చేసేయ్, 1000 రూపాయలు ఇచ్చేయ్.
పెట్రోల్ పైసలు
పెద్ద మాట అన్నాడు సరాడు.
అరే రే నువ్వు రారా చక్కగా కొట్టు. ఓన్ మా ఓన్ మాట్లాడుతున్నావు.
ఆయనే ఆయనకి నెలకి 10 లక్షలు 10 కోట్లు వస్తాయి ఆయనకి.
రాకండి రా, వీళ్ళు పక్కన అవుతారు రా.
ఏ రారా.
ఏ గుండు ఏమైందా?
ఏట్రా?
మా అంటే
ఏయ్
అరే, ఏయ్, ఏయ్,
ఏ ఆవురా.
ఇంత మాట్లాడు, పెద్ద లెక్కలు చిన్న లెక్కలు తేడా.
గుండు గుండు అలగొడుతుంది అర్థమైందా? ఓ జరుగు జరుగు జరుగు.
వాడేమంటారు వాడు? నటరా అని.
ఏయ్, ఆడిని ఏమనకు, అన్నా. పోనీ.
పని ఆమె కూడా మన దగ్గరికి వచ్చింది.
జరుగన్నా. నేను కూడా వెళ్ళిపోతా, నేను కూడా వస్తా. ఈయన పెట్టు.
ఛత్రి ఛత్రి రా భయ్, అలా పడుతుంటే అలా కట్టాలి, ఛత్రి.
ఇగో జరుగు తీసుకో.
అంతే.
జోబులో.
అలా చత్రి నేను పడితే ఆయనకి ఇస్తున్నా.
నేను 500 చూడ వేస్ట్ రా.
రే ఒక్క 2 నిమిషాలు కెమెరా బంద్ చేయరా.
బంద్ చేస్తావా?
మాతోటి పెట్టుకుంటే గిప్ప గిప్ప గుద్దుడేరా. వద్దురా
కొట్టినావు నన్ను, ఎట్లా కొట్టినావు మొన్న?
మా సాని
2 నిమిషాలు కెమెరా బంద్ చేయరా.
బంద్ చేస్తావా?
ఏంది?
నీదేంది అని పని చేస్తాను.
చెయ్యి.
చేస్తావా? చేస్తావా? ఉండు, నేను వద్దు మాట్లాడుతున్నాడు.
ఒక 2 నిమిషాలు కెమెరా బంద్ చేయి. ఏమైందిరా?
నాటకాలు ఎక్కువ చేస్తున్నాడు.
ఆ?
ఏమన్నా సాలే.
వద్దు, మీ సార్ వద్దు ఫస్ట్.
మా సార్ కాదు.
పని ఆమె, పని.
జోకర్ గారు అనుకున్నావు, జోకర్ లక్కనే ఉండు.
అన్న జోకర్ గీకర్ అన్నద్దు.
రేయ్, ఆంధ్రా ముందట ఏడొచ్చినావు.
ఏమైంది? ఏమైంది? పోనీ బాబా అని ఆల్రెడీ.
అరే నువ్వేంద్రా బాయ్?
ఏయ్, సాలే.
2 నిమిషాలు ఎవరు మాట్లాడకూడదు, నేను ఒక్కరు మాట్లాడతా. ఉందా దమ్ముందా నీకు మాట్లాడే దమ్ముందా నాతో?
నీకు మాట్లాడనీకి చేతన్ కాదు.
ఏంద్రా?
ఉందా? ఆ? ఉందా? ఒక గడ్డ వేసుకొని ఓ బాడ రెండు బట్టలు ఇటు ఒక రెండు కమాండ్లు పెట్టుకొని వస్తున్నావు.
అరే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
అరే నువ్వు చాలా వస్తున్నావు, అర్థమైందా?
ఏ గుండు గుండు అని ఏ పొట్టి, ఏమైంది?
కొట్టేస్తా నీకు, అర్థమైందా? సారీ చెప్పు.
ఏమ్రా పొట్టి, అచ్చా పొట్టి.
ఏమైంది?
అరే ఇడురా, అరే ఇడు.
అరే
ఏయ్, చేరా చేరా.
ఏంద్రా?
రాయి
ఏయ్, వద్దురా బే, వద్దురా బే.
ఎంతరానికి?
ఏడుంటావురా నువ్వు?
చిన్న పిల్లగాని, చిన్న పిల్లగాని.
ఏ రౌడీ షీటర్ అయినా, ఏయ్.
అరే చూడన్న వాడు.
అరే ఈ డూప్లికేట్ చైన్ లేదు.
తీసుకోరా బే.
అరే ఏమన్నా పైసలు చేస్తా దొంగ.
ఇది పుష్ప గాడి రూల్.
పైసలు పెట్టుకున్నానా?
తీసుకో, తీసుకో, ఇగో తీసుకో, తీసుకో.
వచ్చినాయిరా
అరే ఇచ్చారా బే, అది కూడా ఇచ్చారా బే. ఇచ్చే, ఇచ్చే, వాడే వాడే ముఖం పైన వాడే.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అవునా?
ఉంటది. అర్థమైందా?
చాలా మాట్లాడుతున్నావు.
అరే రోల్డ్ గోల్డ్ చైన్ వేసుకొని వచ్చిండు ఇట్లా.
Road gold nice. వచ్చాడు వచ్చాడు, ఈడొచ్చాయి. ఈడ చూడు, ఈడ చూడు, ఈడ చూడు, ఈడ చూడు.
పైసలు మారిపోయినా?
అరే నా కొడక, ఓసలి నా కొడక.
అర్థమైందా?
మా కాడికి వస్తే అందరు మారిపోతారు.
ఎంత తీసుకున్నావురా?
మా వద్దు.
అరే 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 తిన్నావా నువ్వు? తినలే. ఆగురా అబ్బాయి, ఇగో అర్థమైందా? ఇది నా గుణం.
రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.
ఎప్పుడైతే నీవన్నీ నేను టక్కరు మనబెడదా
అరే నడవన్న
తెలుసు లాస్ట్ కి.
50 రూపాయలు.
జరుగు జరుగు.
నువ్వు 5 రూపాయలు.
అవునా? 2 రూపాయలు, 2 రూపాయలు.
అరే
మాట్లాడతాడు.
చెప్తున్నా.
అలా చేయలేదు మన మీద.
అట్లా భయపడాలి. నీకు చైన్ ఇచ్చింది ఎందుకు? కూసోబెట్టాటు.
కింద కూర్చో. లేవు లేవు, పైకి లేవు.
అరే
ఎటు మాట్లాడతావు? ఏంది ఏంది ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
గల్లొద్లు
చింపేస్తా బట్టలు, అర్థమైందా? ఓ ఇడికి వెళ్ళిపో.
అరే ఇడురా,
బతికిపోతున్నావు, అర్థమైందా? నేను సరిగిట్లో లేను, జర టెన్షన్ ఉన్నాయి నాకు, అట్లా అని చెప్పి బతికిపోతున్నాను.
పాందు
ఏమిటండి మీరు మాట్లాడేది?
వీకేస్తా గడ్డం.
అరే
ఏం చేస్తావు?
ఏంద్రా?
ఇదేందిరా?
ఏంద్రా? ఏమ్రా?
ఏం చేస్తావు? ఏమైందా నీతోటి? ఏమైందా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
బాగా చేస్తారు నేను, అర్థమైందా?
వెళ్ళిపోరు ఫస్ట్, వెళ్ళిపోరు
వెళ్ళిపోరు, ఫస్ట్ వెళ్ళిపోరు.
భయపడిపోతావు.
తర్వాత దొరుకురా నీ పని
నేను దొరుకుతా బాయ్, ఈడుంటానా నేను?
దొరుకుతావు బాయ్.
ఫస్ట్ ఇడికి వెళ్ళిపో, వెళ్ళిపో. అరే తమ్ముడు వెళ్ళిపో, వెళ్ళిపో.
తమ్ముడు వెళ్ళిపో,
ఇడికి ఆడు సైకిల్ అంటే గుచ్చేస్తాడు మిమ్మల్ని, ఒకటే పోటు. ఆడ ఏడైనా ఉంటాడు బండి. అరే బండి
భూమి మీద.
పంపు, అలా పంపు. చైన్ ఎందుకు ఇచ్చిన నీకు? పంపు పంపు.
వద్దురా, నీ చేయనొద్దు, నువ్వు వద్దురా. ఉండరా భయ్, నాకు ఏడున్నా దెబ్బలు
ఉండవా? ఉండవా? కట్టప్ప.
నాడు, నాడు.
ఏయ్!
అందరూ పోరలు భయపడి పోతారు.
దమ్దమైతుందిరా బాబు.
పోరలు తీరు కూర్చొని.
అరే ఓని పోరలు చేయరా. అరే నాకు పిల్లలు
వెళ్ళిపోతారు, 2 నిమిషాలు పడ్డది పంపించడానికి.
అరే వద్దురా బే.
ఎప్పుడు ఇలా భయపడిపోడే.
ఆడోళ్ళు భయపడవారు. సరే తమ్ముడు ఆడోడా. ఏయ్
ఏంట్రా నోటికొచ్చినట్టు వెళ్తున్నావు? మందు కొట్టొచ్చావా?
ఏమైంది రే వాడుకో. ఓయ్ జోలికి పోవద్దు, డైరెక్ట్ పడేస్తా బండి. ఒక దెబ్బ కొట్టుకోను ఏం చూడు సర్కిట్ అయిపోతానండి.
BP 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 తెప్పించకు నాకు.
ఏమైంది? ఇప్పుడు దెబ్బలు తింటున్నావు, కాలిపోయి దెబ్బలు తింటావు, రక్త రక్తపాతాలు అయిపోతాయి. దొరకవు.
లెక్క మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం.
బరాబర్ మాట్లాడదాం, కూర్చొని.
ఏందిరా?
మొన్న కొట్టినావు మరి. అరే
ఏందిరా? ఆవు కొట్టినా, బండి లేపినావు, కొట్టినా.
ఎందుకు కొడుతు?
ఇప్పుడు ఏంది?
ఇప్పుడు మా వాళ్ళు అటాక్ ఇస్తారు నీ పైన.
ఓవర్ అటాక్ ఓవర్ అటాక్ ఇస్తారు.
చాలా కాళ్ళు ఉన్నాయి నీ పైన.
ఓవర్ రైడా? ఓవర్ అటాక్ వాడు ఛత్రి పట్టుకొని పనేమే వాడా?
పనామే కాదన్నా. నువ్వు కొడతావు, నేను కాదు, నువ్వు కొడతావు.
మా వంతు కొట్లాడదాం.
ఓడు
అన్న ఒక గుద్దురు గుద్దురు ఆడ కూర్చుంటావు ఎందుకు?
సార్
నీ బతుకంతే. సిగ్నల్స్ దగ్గర నెమలేకలు పాలపేకలు అమ్ముకోవాల్సిందే.
అరే నువ్వు ఎంత చేసినా అరే
అరే నువ్వు ఎంత
నువ్వు
ఎందుకు కొడుతున్నారా భయ్? ఎందుకు కొడుతున్నారు?
రక్తమే చిన్న రక్తం అది, చిన్నది రక్తం అది, చాలా చిన్నది. తెలుసా నా పేరు తెలుసా నీకు? నా పేరు తెలుసా నీకు? రక్తం కాదు, ఇంకా చాలా చేస్తా. ముఖం ముఖం పగిలిపోతుంది.
కొట్టినవురా?
కట్టి జస్ట్ కట్టితో అట్లా అవుతుంది, గుద్దుతే ఏమైతారు చెప్పు? పుష్ప అంటారు నన్ను. ఏమంటారు? పుష్ప బ్రాండో.
అర్థమైందా?
రేగి కాదు, ఇప్పుడు కాలిపోయి
2 రూపాయలు పాన్ తిని.
పుష్ప
ఎవర్రా?
పుష్ప అంటారు తమ్ముడు. షెకావత్ తెలుసా?
తెలుసు.
షెకావత్
గుండు పోలీస్ ఈడ పనికిరావు.
ఇప్పుడు ఏయ్.
పుష్ప ఉండు ఈడ.
అస్సలు తగ్గేదిలే.
ఎవర్రా ఈడు? నీ వెనకాల వాడా?
మావాడు వింటావా అసలు? నీతో ఏమైతే నా ఫ్యాన్ ఫాలోయింగ్ తెలుసా బయట నీకు?
ఎవరు తెలుసు, ఎక్కువ ఉన్నారు.
ఏముంది నీకేముంది? నీకేముంది? నీకేముంది?
మాకు ఇక మా డిపార్ట్మెంట్ ఉందిరా.
ఎవరు డిపార్ట్మెంట్?
అరే నువ్వు తర్వాత దొరకా?
డిపార్ట్మెంట్ ఫోన్ కొట్టు.
నోరు లెగుస్తుంది ఏంట్రా? గుట్లు పీకి గోళీలాట ఆడేస్తా.
ఎవరు మీ టీం? ఎవరు?
పట్టుకురాపో, ఎంతమంది
మీ టీం కూడా బాగా కొడితే ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మీ టీం వస్తే రక్తాలతో స్నానం చేస్తాం మేము, అర్థమైందా ఇప్పుడు?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
రే ఎంత చేసినా వెళ్ళిపో.
రేయ్, నువ్వు ఎంత చేసినా రేపు
అరే
అరే మర్యాదగా మాట్లాడరా. అరే నేను నీకు ఇట్లానే, నేను రేపటికెళ్ళి
అరే ఏం సార్ చెప్పురా, మర్యాదగా మాట్లాడతారా చెప్పురా.
అరే
చాక్ తీయరా, చాక్ తీ.
నీ పైన అర్థమైందా? వద్దు
అన్న చాక్ తీయరా.
అసలు నీ చాక్ తీరా.
వద్దురా బే, వద్దురా బే, భయపడతా. మీరు చాకుని చూసే సగం చచ్చిపోతారు.
అంత పెద్ద చాక.
అరే ఆడ చాక్ అంటుండ్రా.
మరి మన నాదే చాకు అది. పోరు ఇడికైనా వెళ్ళిపోరు, ఫస్ట్ వెళ్ళిపోరు. కొట్టు. ఏమైంది ఏమైంది ఏమైంది? చెప్పు చెప్పు.
నేనేం చెప్పాలన్నా?
మనీ ఇడికేని ఏం డేంజర్ వేసేస్తా.
అరే నువ్వు దొరుకురా, నువ్వు వీడియో అయిపోయేదాకా
దొరకడు, అర్థమైందా?
అరే ఎంతున్నారా నువ్వు? అరే
గుచ్చుకుంటా.
తీయనా చాక్ తీయనా?
వద్దురా బే, వద్దురా బే.
అరే ఎత్తేనా అయితే తలకాయ
వద్దురా బే, వద్దు. వేస్ట్ అంతా మక్బర్ మక్బర్ షాట్ అనుకో.
అరే
పో పో పో, తెలుసు ఆడోళ్ళే పోతాడు ఇడిగాను, భయపడకుండా.
ముగ్గురు ముగ్గురు
ఆడోడు దగ్గర ఆడోడు ఎప్పుడు ఆడోడా ఆడోడా ఆడోడు.
ఒకటే ఆడుతాడు నిన్ను.
అరే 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 బీపీ లేపకరా నువ్వు.
ఏం చేస్తావు బీబీ?
పోతావు ఎడికాను మళ్ళా? పోతావు ఎడికాని? పోతావు ఎడికాను నువ్వు? పోతావు ఎడికాని?
చాక్ తీయాలా?
వద్దురా బే, 2 నిమిషాలు.
సరే ఎంతున్నా నా ముందట నుంచొని ఉన్నారు చూడు, అది చాలు.
హాల్ పోని పొరలు.
అలా చైర్ మీద కూర్చున్నా నేను.
సరే.
నేను పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇస్తా అట్లా.
అరే అది కేక్ కట్ చేసే చాకురా అది.
ఏదో ఒకటి.
ఏదో ఒకటి చంపినామా లేమా?
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
ఇద్దరిని చంపేసి వచ్చినాం ఇప్పుడు.
2 బట్టలు ఉన్నాయి.
సరే రా భయ్, ఏమైనా చెప్పుకోరు.
బాధపడతావు మళ్ళా తర్వాత. సరే ఏమన్నా అనుకోరి చాలు, భయపడరు కదా. పో ఇడికైనా వెళ్ళిపో, ఫస్ట్ ఇడికైనా వెళ్ళిపో.
అరే ఏందిరా ఓన్ అంటున్నారా లేకు అని.
లేపురా బే అన్ని.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
తర్వాత బెల్ట్ తీసుకొని పడతాయి బాయ్, నువ్వు అర్థం చేసుకుంటలేవు బాయ్.
అంజోలి పడితే డైరెక్ట్ గడ్డం కట్ చేస్తా నేను. అంజోలికి పోతే పోవద్దు అంజోలికి, నావాడు ఆడాడు.
వాని జోలికి పోతే ఇప్పుడు ఒక్కడైనా ఉరకాలా? అప్పుడు మీ మాట ఎప్పుడు చెప్తారా?
చూస్తావా? అరే సరిగ్గా
ఇక రాగో మీ బాయ్ ఉరుకుతుండగా బాయ్ కత్తి తీస్తా అది తీస్తా అని.
ఏంది అట్లా అట్లా ఏది మేము అట్లా ఏదే మేము మంచి మాట్లాడుతాం.
ఏయ్
ఛత్రి పడేసినది.
ఛత్రి పట్టుకో. ఛత్రి పట్టుకో.
పట్టుకుంటా.
పట్టుకో.
మా బాయ్ సైలెంట్ ఉండు.
దమ్ముంటే పట్టుకోరా.